Hi hello welcome to Makuta Media. Pawan Kalyan garu cabinet మీటింగ్కి వస్తున్నారు అంటే చాలు కొంతమందికి భయం పట్టుకుంటుంది, మరి కొంతమందికి ఏం చెప్తారా అని ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఆయన క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళిన ప్రతిసారి ఒక సంచలన విషయమే బయటికి పెడుతున్నారు. ఎస్పెషల్లీ సీఎం ముందు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులపై చాలా క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా, అది తన మన అనే భేదం లేకుండా చాలా స్పష్టంగా ఆయన వైఖరి తెలియజేస్తున్నారు. అయితే దీని మీద కొన్ని విమర్శలు వచ్చినా కానీ ఫలితాలు మాత్రం మంచిగానే వస్తున్నాయి. అంటే సద్విమర్శలానే Pawan Kalyan గారు చేస్తున్నటువంటి దానికి సంబంధించి ఆరోపణ కావచ్చు, లేదంటే ఇంకొకటి కావచ్చు, ఆయన చాలా క్లియర్గా ఉన్నది ఉన్నట్టే ఇలా చేసుకుంటూ మనం ముందుకు వెళ్తేనే మనం ఇంకొక పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటాం, ప్రజలకి అల్టిమేట్గా మంచి చేయాలనేటువంటి ఆ సంకల్పమే మన ఇద్దరిని ముందుకు తీసుకువెళ్తుంది. మధ్యలో ఎవరైతే కొంతమంది కుట్రలు చేస్తున్నారో వాళ్ళ సంగతి చూడాల్సిందే అన్నట్టుగానే చెప్తున్నారు. దీనికి సంబంధించి నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్లో Pawan Kalyan గారు వెళ్ళటం జరిగింది. దాని గురించి ఒక్కసారి మీకు చూపిస్తాను. నిన్న వచ్చినటువంటి పేపర్లో కూడా ప్రజల ఆస్తి వివాదాల్లో తలదూరుస్తున్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు రాజీ పడతా పడతామంటున్నా కూడా వీరు ససేమీరా అంటూ వాళ్ళిద్దరి మధ్య గ్యాపులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏదైతే స్థలాలకి సంబంధించి లేకపోతే ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాల్లో ఎమ్మెల్యేలు ఎక్కువగా తలదూరుస్తూ వాళ్ళ ఇద్దరి మధ్య సయోధ్య కుదరాల్సింది పోయి ఎక్కువగా ఇంకా గొడవలు పెంచి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నట్టుగానే కనిపిస్తుందని చెప్పారు. ఇకపోతే ఒక ఎమ్మెల్యే విషయం తెలిసి గట్టిగా హెచ్చరించా, ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా తప్పు చేస్తే కఠినంగా వ్యవహరించండి, మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రిని కోరినటువంటి Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఆయన శాఖలకి ఆయన మంత్రిగా నిన్న హాజరైనప్పుడు సీఎం గారిని కోరినటువంటి Pawan Kalyan గారు కీలకమైనటువంటి విషయాలు. ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సివిల్ సెటిల్మెంట్స్లో ఎక్కువగా తలదూరుస్తున్నారు. అది కూడా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు ఇంకొక దాని మీద కూడా ఎక్కువగా వీళ్ళు వాళ్ళ మీద అంటే డబ్బుల కోసమనో ఇంకొక దానికోసమనో వాళ్ళ నుంచి ఏదో ఆశించటమనో ఇంకొకటనో చేస్తున్నారు. ఇలాంటి విషయాల్లో ఎమ్మెల్యేలు ఎక్కువగా వెళ్ళటంపై Pawan Kalyan గారికి పదే పదే ఫిర్యాదులు రావడం జరిగింది. ఈవెన్ జనవాణికి కావచ్చు, టీడీపీ ఆఫీసులో జరిగేటువంటి ప్రజా దర్బారికి కావచ్చు, ఇవి ఎక్కువగా కావటం Pawan Kalyan గారు చాలా స్ట్రైట్గానే ఇలాంటి వాళ్ళని నిర్మూలించాలి, ఈవెన్ నా మీద కావచ్చు, నా ఎమ్మెల్యే మీద వచ్చినా సరే దీని మీద సీరియస్గా చర్యలు తీసుకోండి, నాకు ఒక ఎమ్మెల్యే గురించి తెలిస్తే గట్టిగా హెచ్చరించాను అని కూడా చెప్తున్నారు. ఇకపోతే తప్పు చేసిన ఎమ్మెల్యేలని ఇన్ఛార్జ్ మంచు మంత్రుల దారిలో పెట్టాలన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారట. ఇకపోతే కొన్ని కీలకమైనటువంటి అంశాలు Pawan Kalyan గారు మాట్లాడినవి చాలా బాగా మాట్లాడారు. ఇవన్నీ అవి ఒక్కసారి మీకు చదివి వినిపిస్తే దాంట్లో ఎక్కువగా కనిపించింది ఏంటంటే పెద్దిరెడ్డి ఆక్రమించినటువంటి భూములను వీడియో తీశానని చెప్పి Pawan Kalyan గారు చెప్పారట. అంటే మొన్న పలమనేరు అంటే చిత్తూరు జిల్లా వెళ్ళడం జరిగింది. అక్కడ పెద్దిరెడ్డికి సంబంధించి చెప్పాలంటే ఒక అడవిని కబ్జా చేసి ఒక ఫుల్ మంచి ప్యాలెస్నే కట్టుకుని ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వం హయాంలో ఆయన కబ్జా చేసినటువంటి పరిస్థితి. Pawan Kalyan గారు ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి మొన్న వీడియో తీసి మరీ సీఎం గారికి చూపించారట. అంతేకాదు, అడవి శాఖకు సంబంధించినటువంటి పనుల గురించి సీఎం కూడా వివరించి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా Pawan Kalyan గారిని చాలా అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు, మీ పనితీరులో చాలా మెచ్యూరిటీ కనిపిస్తుంది, గత ప్రభుత్వంలో ఏ మంత్రి కూడా ఇలాంటి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి కనబడలేదు అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. ఇకపోతే Pawan Kalyan గారి గురించి మనందరికీ తెలుసు, ఆయన ప్రజల కోసం మాత్రమే చాలా హుందాగల రాజకీయాలు చేయడానికి వచ్చారు. ప్రజలకి జవాబుతన జవాబుదారీతనం అంటే ఏంటో తెలియచేయాలి, మనం వాళ్ళకు ఒక సర్వెంట్గానే మనం పని చేయాలి అనే ఉద్దేశంతోనే ఆయన రాజకీయాలకు వచ్చారు. కాబట్టి ఆయన పదే పదే ఎవరు ఎన్ని విమర్శలు చేసినా అవన్నీ పట్టించుకోరు. మనం అల్టిమేట్గా ప్రజలకు మంచి చేస్తే, ప్రజల కోసం ప్రజల బాగోగుల కోసం మనం నిలబడితే డెఫినెట్గా వాళ్ళు మనల్ని గుండెల్లో పెట్టుకుంటారు, మనల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది అని నమ్మేటువంటి వ్యక్తి. సో ఎవరైతే తప్పు చేశారు అనే ఆలోచన రావాలన్నా కూడా కూటమిలో తన పార్టీ, మన పార్టీ లేదా బీజేపీ పార్టీ, ఇంకొక పార్టీ అని ఏ పార్టీ అనేది సంబంధం లేకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాజకీయాల్లో ఉండాలి. ఎమ్మెల్యేగా మంచి పరిపాలన చేయాలి, మంత్రులుగా మంచి నడవడికలో పరిపాలనకి సంబంధించిన ఆ శాఖకు సంబంధించినటువంటి పనితీరు ఉండాలి అని చెప్పి చాలా క్లియర్గా ఆయన పదే పదే చెప్పడం జరిగింది. లాస్ట్ టైం లులు మాల్ గురించి మాట్లాడినా, లులు మాల్ రావటం వల్ల ఏంటి ఉపయోగం, మీరు ఎవరెవరినో ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకుని ఇక్కడ వాళ్ళని జాబులు ఇస్తే ఇక్కడున్న వాళ్ళని మాత్రం ఏదో మీ స్వీపర్లు గాను సేల్స్ బాయ్స్ గాను పెట్టుకుంటే ఇంకా మాకు ఉపయోగం ఏంటి, మీకు ఇన్ని ఎకరాలు భూమి ఇచ్చి మాకు ఎలాంటి ఉపయోగం లేకపోతే ఎందుకు అని చెప్పి చెప్పడం చాలా స్ట్రైట్గానే క్వశ్చన్ చేయటం. అంతేకాకుండా కబేళాలు అంటే ఈ గోమాంసానికి సంబంధించినటువంటి ఎగుమతులు చేసుకుంటారా, ఇవన్నీ ప్రశ్నించడం అనేది చాలా కీలకంగా మారింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అమరావతి రాజధాని భూసేకరణ గురించి కూడా చాలా స్ట్రైట్గానే క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి గతంలో కూడా. అలాంటివి Pawan Kalyan గారు ఎందుకు చేయాలి అంటే డెఫినెట్గా ఆయన లాంటి ఒక ప్రతిపక్ష పాత్ర కూడా ఆయనే పోషిస్తూ ప్రతిపక్షం చేయాల్సినటువంటి పనులు కూడా ఆయనే తీసుకుని, అంటే ఒక హుందాగల ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ఎలా ఉంటుందో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో Pawan Kalyan గారు అది చేస్తున్నారేమో అనిపించింది. అంటే రాజకీయ స్వలాభాల కోసం చేసేటువంటి ప్రతిపక్ష పాత్ర వేరు, అది ఎలా ఉంటుందని మనం చెప్పాల్సిన అవసరం లేదు. బెంగళూరు ప్యాలెస్ నుంచి హైదరాబాద్ I mean తాడేపల్లిలో దిగి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు వీళ్ళని ఏదో ఒక మాట అనేసి వెళ్ళిపోవడం, ఇవి కాదు ప్రతిపక్ష పాత్ర అంటే. ప్రజలకి ఏం అవసరం, ప్రజల కష్టాలకి మనం ఎలాంటి నివారణ చేయాలి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, దానికి సలహాలు సూచనలు ఇస్తూనే ఎవరైనా తప్పు చేస్తే ఇదిగో ఇతను తప్పు చేశాడు చూడండి ఇతని సంగతి, ఇదిగో ఇతను ఇది చేస్తున్నాడు, ఇది మంచి చేస్తున్నాడు, ఇది చూడండి అని రెండు చేయాల్సినటువంటి పనులు ప్రతిపక్షం చేయాలి. దీనికి ఒక సొల్యూషన్ కూడా ప్రతిపక్షం ఇస్తే ఎంత హుందాగా ఉంటుందో ఈరోజు Pawan Kalyan గారు అదే చేస్తున్నారేమో అనిపించింది. సో డెఫినెట్గా అలాంటి పనులు Pawan Kalyan గారు చేయటం వల్ల చాలా హుందాతనాన్ని తెస్తుంది. తన రాజకీయ అంటే ఆయనకు రాజకీయ పరిజ్ఞానం అంటే ఆయన రాజకీయాల్లో రెండు వేల తొమ్మిది నుంచే ఉండొచ్చు, కానీ అధికారంలోకి వచ్చింది మాత్రం ఫస్ట్ టైం అనే చెప్పాలి. ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యేగా ఇంత అద్భుతంగా ఆలోచించగలిగితే, మంత్రిగా ఇన్ని అద్భుతమైనటువంటి పరిపాలనా విధానాలు చేస్తుంటే, ఎక్స్పీరియన్స్డ్ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకా ఎంత మెచ్యూరిటీతో ఎన్ని పనులు చేయొచ్చు అనేది ఆలోచించాలి. ఎస్పెషల్లీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండేటువంటి లోకేష్ గారు, Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ ముగ్గురు త్రిమూర్తుల్లా పనిచేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. సో వాళ్ళతో మనం కంపేర్ చేసుకోవాలి, వాళ్ళకిలాగా మనం పోటీ పడాలి అనే తత్వాన్ని ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి ఎంపీ తీసుకునేవని తీసుకోవాలి అని చెప్పి Pawan Kalyan గారు కోరుతున్నట్టుగా అయితే తెలుస్తుంది.